జేవిడి అన్ని మీరు కన్ఫామ్గా ఇస్తారని మాకు తెలుసు. బట్ అమ్మాయిలకు రక్షణ లేకుండా పోతుందన్న.
నో నో అట్లా కాదు
రోజు ఏదో ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేస్తున్నారు. దిశ యాప్ ఉంది కానీ తను ఓపెన్ చేసి కాల్ చేసే అంత టైం కానీ లేనప్పుడు అమ్మాయిల పరిస్థితి ఏంటన్నా?
అమ్మా. స- సమాజంలో ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళే మహిళల్ని ఎగతాళి చేసే విధంగా మారుతున్నారు, మహిళల్ని కించపరిచే విధంగా మారుతున్నారు. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి నుంచి ఏనాడు ఖండించలేదు. ఇన్ఫాక్ట్ ఆయన ప్రోత్సహిస్తాడు. దానివల్ల ఈరోజు మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే పాలకులే అంత రెక్లెస్ గా, కేర్లెస్ గా ఉంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి అమ్మా. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు అంటే రౌడీ షీటర్లకి, ఈ గలాటా చేసే బ్యాచ్ కి భయం. ఎందుకంటే ఆయన ఎవరిని వదిలిపెట్టరు. లా అండ్ ఆర్డర్ ఎప్పుడూ చేటి త- తప్పకుండా చేస్తారు. ఇంకో పక్కన చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చట్టాలు అందరికీ సమానంగా అమలు చేసేవారు, ఒకరికి చుట్టాలుగా మార్చేవారు కాదు. ఈ ప్రభుత్వంలో చట్టాలు కొంతమంది చుట్టాలుగా మారుతుంది. దానివల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. రొ- ఒకటి, చట్టాల్ని బలోపేతం చేయాలి, అమలు చేయాలి. దాంతో పాటు తల్లి, కేజీ నుంచి పీజీ వరకు మొత్తం కరికులం రీవ్యాంప్ చేయాలమ్మా. మహిళల్ని గౌరవించాలనేది కేజీ నుంచి మనం నేర్పించాలి. North eastern state.